ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మనం మన ఇంటిని కేవలం నివాస స్థలంగానే చూస్తాం, కానీ భారతీయ వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లోనే ప్రతి మూల మన మానసిక శారీరక ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపుతుంది. ముఖ్యంగా బెడ్రూమ్ అంటే మనం రోజువారీ ఒత్తిడి నుంచి ఉపశమనం పొంది శాంతి సౌకర్యం పొందే పవిత్ర స్థలం. ఈ స్థలంలో ఏ కొద్దిపాటి ప్రతికూల శక్తి ఉన్నా అది మన మనశ్శాంతిని, సంబంధాలను దెబ్బతీస్తుంది. మీ పడకగదిలో ప్రతికూల శక్తి ఉంది అనడానికి వాస్తుశాస్త్రం సూచించే ఈ ఐదు సంకేతాలు. ఇక వాటిని మనం తొలగించుకోవడానికి సులభంగా కొన్ని సులభమైన నివారణల గురించి ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకోబోతున్నాం. పడక గది ప్రశాంతతకు సానుకూల శక్తిని నిలయం కావాలి. బెడ్రూములో ప్రతికూల శక్తి చేరితే అది నిద్ర, ఆరోగ్యం, ముఖ్యంగా దంపతుల సంబంధాలపై తీవ్ర ప్రభావం చూపును. ఆ సంకేతాలను నివారణకు తెలుసుకోండి. ఇల్లు అంటే కేవలం నివసించే స్థలం కాదండి. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో ప్రతి మూల మన ఆరోగ్యంపై, మానసిక స్థితిపై ప్రభావం చూపుతుంది. పడక గది ప్రశాంతత, సౌకర్యం లభించే చోటు. ఎక్కువ రోజులు శ్రమించాక మనం ఎక్కువగా కష్టపడుతూ ఉంటే విశ్రాంతి తీసుకునే స్థలం అది. అందుకే బెడ్రూమ్ను వాతావరణం ఎల్లప్పుడూ సానుకూలంగానే మనం ఉంచుకోవాలి. ఇక బెడ్రూమ్లో తగినంత వెలుతురు ప్రవేశించేలాగా చూసుకోవాలి. ప్రతికూల శక్తి పడక గదిలో చాలా సమస్యలు తెలుస్తుంది. గది సానుకూల శక్తితో నిండి ఉండకపోతే మీరు ఎంత ప్రయత్నించినా మంచి నిద్ర పట్టదు. అలసట, ఒత్తిడి, సంబంధాల్లో సంఘర్షణ పెరుగుతుంది. ఇక మీ పడక గదిలో ప్రతికూల శక్తి ఉంది అనడానికి ఈ ఐదు సంకేతకాలు ఒక్కసారి గమనించుకోండి. వీటిని గుర్తించి వెంటనే వాస్తు నివారణ పాటించాలి. అలసటగా ఉండటం అంటే రాత్రి బాగా నిద్రపోకుండా ఉదయం అలసిపోయినట్టు అనిపిస్తుంది. అది ప్రతికూల శక్తి ఉంది అనడానికి సంకేతం అండి. బెడ్రూమ్లోనికి శక్తి సరిగ్గా లేదని ఇది సూచిస్తుంది. ఇది మీ శరీరాన్ని అలసిపోయేలా చేస్తుంది, మానసిక శక్తిని తగ్గిస్తుంది. ఇక ఒత్తిడికి గురవడం అంటే పూర్తిగా రాత్రి నిద్ర తర్వాత కూడా మీరు ఒత్తిడిగా లోనైతే అది ప్రతికూల శక్తిని సూచిస్తుంది. దీని అర్థం మీకు తగినంత నిద్ర లభించడం లేదు అని. ప్రతికూల శక్తిని మీరు పడకగదిని ప్రభావితం చేస్తుంది. ఇక చెడు కలలు రావడం. నిద్రపోయాక తరచుగా మనకి పీడకలు వస్తూ ఉంటే అకస్మాత్తుగా మేలుకోవడం. పడకగదిలో ప్రతికూల శక్తి ఉండవచ్చు. తరచుగా భయానక కలలు రావడం ప్రతికూల శక్తికే సంకేతాలు. ఈ కలలు మీరు మానసికంగా భావోద్వేగ ఆరోగ్యానికి దెబ్బతీస్తాయి, నిద్ర చక్కగా పాడు చేస్తాయి. ఇక తెల్లవారుజామున మేలుకొనుట. మీరు క్రమం తప్పకుండా రాత్రి అర్ధరాత్రి రెండు నుండి నాలుగు గంటల మధ్యలో మేలుకుంటే అది కూడా ప్రతికూల శక్తికే సంకేతాలండి. ఈ సమయంలో శరీరం చాలా సున్నితంగా ఉండును. ప్రతికూల శక్తి దానిపై ప్రభావం చూపవచ్చు. ఇక భాగస్వామితో గొడవలు తరచుగా మీరు మీ భాగస్వామి నిరంతరం చిన్న చిన్న విషయాలకే గొడవ పడుతూ ఉంటే ఇది ప్రతికూల బెడ్రూమ్ శక్తి ఫలితం కావచ్చండి. శక్తి అసమౌతుల సంబంధాల సంఘర్షణ దారితీసి అంటే మీ మధ్య గొడవలు పెంచవచ్చు. ఆ సంఘర్షాన్ని దూరాన్ని పెంచుతుంది.
ప్రతికూల శక్తిని తొలగించుకోవడానికి, ముఖ్యంగా పడక గదిలో ప్రతికూల శక్తిని తొలగించడానికి ఈ రెండు సులభమైన నివారణలు ప్రయత్నించండి ఒక్కసారి. కర్పూరం కాల్చడం. ప్రతి రాత్రి పడుకునే ముందుగా కర్పూరం వెలిగించండి. ఇది మీ పడక గది నుండి ప్రతికూల శక్తిని తొలగించండి. వాతావరణం పరిశుభ్రంగా సానుకూలంగా ఉంచుతుంది. ఇక ఉప్పు గిన్నె ఉంచండి. ఒక్కసారి ప్రయత్నించండి. మీ బెడ్రూమ్లోని ఒక మూలన ఉప్పుతో నిండిన గాజు బౌలును ఉంచితే ఏదైనా ప్రతికూల శక్తి ఉందనుకోండి, ఆ ఉప్పు గ్రహిస్తుంది. ఇక ఆ ఆ రూమ్లో ఉన్న ఆ ప్రతికూల శక్తిని గదిని శుద్ధి చేస్తుంది. బెడ్రూమ్లోకి సానుకూల శక్తిని ప్రవేశిస్తుంది. కాబట్టి ఇప్పుడు మనం చెప్పుకునే విధంగా ఈ నివారణ చేసుకోండి. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఓం శ్రీ మాత్రే నమః.